గారు చిన్నమ్మాయిలా ఉన్నావు.
నమస్తే మేడం. నా పేరు సరోజ మేడం.
హ్మ్.
మా ఆయన పేరు రమేష్.
పెళ్ళయిందా మీకు?
ఆ! పెళ్లయింది మేడం.
ఓకే.
పెళ్లయింది.
హ్మ్.
మాకిద్దరు పిల్లలు కూడా మేడం.
చిన్నగా ఉన్నావు చూడ్డానికి చాలా.
హ్మ్. ఇద్దరు పిల్లలు.
ఎంత వయసు ఉంటది పిల్లలది?
ఆ! ఒక అమ్మాయేమో టూ ఇయర్స్, బాబేమో ఫోర్ ఇయర్స్.
పెళ్ళై ఎన్నేళ్ళు అవుతుంది?
ఎయిట్ ఇయర్స్ అయితుంది.
Eight years. Okay. చెప్పమ్మా సమస్య ఏంటి?
మా ఆయన హ్మ్. ఇదివరకులాగా ఉండట్లేదు మేడం నాతో. ఇది ఫస్ట్‌లో అయితే నా మీద చాలా ప్రేమ, చాలా కేరింగు, చాలా బాగా చూసుకుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చాలా అంటే ఇంకా మాటల్లో చెప్పలేము. చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు. ఈ మధ్యనైతే అసలు పట్టించుకోవట్లేదు నన్ను. ఏమ మాది అరేంజ్ మ్యారేజేను.
మీది లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా? Arrange marriage.
హ్మ్.
ఓకే.
బానే ఉంది. పిల్లలు కూడా మంచిగానున్నారు. జాబ్ కూడా మంచిగానే చేస్తున్నారు.
హ్మ్.
అన్ని విషయాల్లో మోర్ దెన్ బెటర్ బాగానే చూసుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఈ మధ్యన కొన్ని రోజులు బట్టి సరిగ్గా పట్టించుకోవట్లేదు. సరిగ్గా ఇంటికి కూడా రావట్లేదు.
హ్మ్.
బయటే ఉంటున్నారు. ఫోను చేస్తే సీరియస్ అయితున్నారు. మాట్లాడట్లేదు. ఫోను లిఫ్ట్ చేస్తలేదు. పిల్లలతో కూడా కనీసం మాట్లాడట్లేదు.
ఓహ్!
పాపం పిల్లలేమో చాలా ఏడుస్తున్నారు. చిన్న పిల్లలు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడుస్తున్నారు. చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తే ఒకరోజు ఏమైందంటే ఇంకా ఒక అమ్మాయిని తెచ్చిండు ఇంటికి. ఎవరనంటే రిలేటివ్స్ అమ్మాయి అని చెప్పారు.
ఆ!
చెప్తే ఏమైనా పని కావాలనంటే బయట పెడదాం పని కావాలా అమ్మాయికి. కొన్ని రోజులు మనతో పాటు ఇంట్లో ఉంటది అననన్నారు.
హ్మ్.
ఇదివరకు వేరే ఈవే ఫంక్షన్ హాల్‌కెళ్తే అక్కడ పరిచయం చే చేపించారు. మా ఫ్రెండ్స్ వాళ్ళ రిలేటివ్స్ అని మనకి దగ్గర వాళ్ళేనని చెప్పారు.
హ్మ్.
సరేలే ఒకసారి చూసాను కదా అనేసి
అంటే ఆ అమ్మాయి నీకు ఆల్రెడీ ముందే పరిచయం అలా పరిచయం చేశారు కాబట్టి.
ఆ! జస్ట్ చూపించారనమాట అంతే.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే సరేలే ఒకసారి చూసాను కదా!
హ్మ్.
బావుంది. పిల్లలకి కూడా కేర్‌గా చూసుకుంది ఆ రోజు.
హ్మ్.
సరే ఉంటే మాతో పాటు ఫ్యామిలీ మెంబర్స్‌గా ఉంటది కదా!
హ్మ్.
అనేసి తెమ్మని చెప్పాము.
హ్మ్.
అయితే తెచ్చారింకా. కొన్ని రోజుల పాటు మాతోటే ఉన్నారు. ఉండి మంచిగానే ఉన్నది. ఆ అమ్మాయి కూడా మా మా ఆయన్ని గాని, నన్ను గాని, మా ఫ్యామిలీ పిల్లల్ని గాని, ఇంటి బాధ్యతలను కూడా చాలా చక్కగా మంచిగా చూసుకుండేవాళ్ళు.
ఓహ్! హ్మ్.
కొన్ని రోజులు బట్టి అలానే కంటిన్యూ అయింది. కొన్ని రోజుల తర్వాత కంటిన్యూ కావగా ఒకరోజు సడెన్‌గా మార్కెట్‌కెళ్ళా కూరగాయలు లేవని. కూరగాయలు లేవని మార్కెట్‌కెళ్ళేసరికి ఇద్దరు ఇక నా ఒకటే బెడ్ మీద ఉన్నారింకా. ఇంకా అది నేను చూసి చాలా షాక్ అయినా ఇంకా. ఇంకేం చేయాలో తెలీదు. ఇంకా ఏడుపొచ్చింది. ఎవరిని చెప్పాలో తెలీదు. మమ్మీ, డ్యాడీని చెప్తే మళ్ళీ వాళ్ళు బాధపడతారు కదా! అని వాళ్ళతో కూడా షేర్ చేసుకోలేదు.
హ్మ్.
మా అత్త, మామతో చెప్దామంటే ఇద్దరూ చనిపోయారు. మా అత్తయ్య చనిపోయారు.
హ్మ్.
మా మామయ్య కూడా చనిపోయారు.
హుహు.
చాలా ఘోరంగుంది. ఏం చేయాలో తెలియట్లేదు. సూసైడ్ చేసుకుందాం అని అనుకున్నా. తర్వాత మా ఫ్రెండ్ ఒక సలహా ఇచ్చాడు రా ఇవ్వడం వల్ల ఇంత దూరం రావాల్సిన పరిస్థితొచ్చింది. ఈరోజు నా పిల్లలకి నాకు న్యాయం జరగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
సూసైడ్ అనేది ఫస్ట్ రాంగ్. అదనేది మైండ్‌లోంచి ఫస్ట్ తీసేసేయి. సో, నార్మల్‌గా మీ ఆయన నీతో చాలా రోజుల నుండి మాట్లాడట్లేదన్నావు. ఎన్ని ఎన్ని రోజులుగా మాట్లాడట్లేదు నీతో సరిగ్గా ఫోన్‌లు ఎన్ని రో మూడు, నాలుగు నెలల్లో ఇదంతా జరిగిందంటావా?
ఒక మూడు, నాలుగు నెలలయితుంది మేడం. హ్మ్. ఇదంతా జరిగింది.
ఈ అమ్మాయిని తెచ్చుకొని ఎన్ని నెలలవుతుంది ఇంటికి?
ఆ అమ్మాయిని తెచ్చి రెండు నెలలయితుంది మేడం.
రెండు నెలలు.
హ్మ్.
సో, ఇప్పుడు ఈ విషయం తెలిసి
ఏమని చెప్పి తీసుకొచ్చాడమ్మా ఇంటికి? ఆ అమ్మాయి మీ ఇంట్లో ఉండడానికి కారణం ఏంటి?
ఆ! రిలేటివ్స్, ఫ్రెండ్స్ చదువుకుంది, స్టడీ అయిపోయింది. జాబ్స్ ఏం దొరకట్లేదు. మన దగ్గర ఇంట్లో వండుకొని ఏదైనా
పని ఇప్పిద్దామని చెప్పేసి అన్నారు.
జాబ్ సెర్చ్ చేసుకుంటుందా?
జాబ్స్ వేస్ ఆ!
హ్మ్.
వెతుకుదామా, మనం ఏదో ఒక దారి చూపిద్దామంటే, సరే ఆడపిల్ల కదా!
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో ఉంటే బెటరే కదా! అని నేను తెచ్చుకున్నా.
అదే. పోన్లే ఏదో ఒకటి ఇక్కడ పని ఇప్పిస్తే మంచిదే కదా అన్నట్టు నువ్వు కూడా ఇప్- హ్మ్.
పనిప్పిస్తే మంచిదే కదా! మన ఫ్యామిలీ మెంబర్‌లో కలిసిపోద్ది కదా! అనే విధంగా నేననుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చిన టూ మంత్స్‌లో నిన్ను, పిల్లల్ని, మీ ఆయన్ని అందరిని ఇల్లు బాగా చూసేసుకుంటుంది.
మొత్తాన్ని ఆ! బాగా అంటే చాలా బాగా. నేను కూడా అవసరం లేకపోయినట్టు చూసుకుంటుంది.
అబ్బబ్బబ్బా!
నువ్వు కూడా అవసరం లేకుండా.
అప్పుడు నీకు డౌట్ రాలేదు ఈవిడేంది ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుందని?
అంటే ఇంత చక్కగా ఉంది కదా!
మంచి అమ్మాయి అనుకున్నావా?
అంటే ఇంట్లో ఇంకా పని కోసం పని ఇప్పిస్తున్నారు. పాపం ఏదో బాగా చూసుకుంటుంది
విశ్వాసంగా
అన్ని
కదా అని అలా
చేస్తుంది
పనులు
ఉందేమో అనుకోనుంటది.
అనుకున్నావా?
చేసుకుంటున్నారు. నాకు కూడా ఏం పని పెట్టుకుంటా మంచిగా అన్ని పనులు చేసుకుంటుంది కదా!
పని మనిషి అవసరం లేకుండా
ఇంటి పని, తర్వాత పిల్లల పని అన్ని పనులు చూసి ఆ!
అది. అన్నిట్లో ఫ్రెండ్‌గా మంచిగా హెల్ప్‌గా ఉంది. ఓకే.
అలానే నేనింక నమ్మకంతో ఇంక వదిలేసాను.
మరి ఈ రొమాంటిక్ సీన్ ఎప్పుడు చూసావమ్మా? ఎంతకాలం తర్వాత?
ఆ రెండు నెలల తర్వాతే చూసాను సార్.
రెండు నెలల తర్వాత చూసావు.
ఓకే.
అంటే ప్రతిసారి మార్కెట్కి నువ్వు బయటకు వెళ్తూ ఉంటావా?
ఆ! ప్రతిసారి ఎళ్తుంటే ఉన్నా.
బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో?
రెండున్నాయి సార్.
పిల్లలు ఎక్కడ పడుకుంటారు? ఈవిడ ఎక్కడ పడుకుంటుంది?
ఈవిడ వేరే దా కింద పడుకో హాల్‌లో పడుకుంటారు. పిల్లలు, నేను బెడ్ మీద పడుకుంటాము. అతను డ్యూటీలో ఉంటారు. నైట్ డ్యూటీకెళ్ళిపోతారు కదా! అంతగానం ఉండరు. పగలే వస్తారు డ్యూటీ నుంచి.
తర్వాత ఈ సన్నివేశం చూసిన తర్వాత నీ రియాక్షన్ ఏంటమ్మా?
ఇంకా ఏం చేయాలో తెలియలేదు సార్. మస్తు బాధపడినా, ఆహ్, దాన్ని తిట్టినా కూడా, కొట్టినా, అయినా నా వదలనంటుంది నీ మొగుడిని నేను వదలను.
హ్మ్. మీ ఆయన ఏమంటున్నాడు?
ఆ! మా ఆయన కూడా నాకిద్దరూ కావాలని అంటున్నాడు.
ఇద్దరు గోల ఎప్పటికి తగ్గిద్దు.
వారిని!
ఇవి చూసి అందరూ ఇదే స్టార్ట్ చేశారు.
ఆయనకిద్దరు అన్నట్టు. హ్మ్. అయితే ఇప్పుడు వదలను, ఇప్పుడు ఆ అమ్మాయే కావాలంటున్నాడా?
ఆ అమ్మాయి కావాలంటున్నాడు. ప్లస్ నేను కూడా కావాలంటున్నాడు. సో, నా పిల్లలకి, నాకు ఏదైనా దారి చూపిస్తారని ఇంత దూరం వచ్చిన.
అబ్బా!
ఆ అమ్మాయికి ఎవరు లేరంటే ఇంకా ముందు నువ్వు చెప్పడానికి అమ్మాయికి ఏ ఊరు, తన వెనక ముందు ఎవరున్నారు?
ఆ అమ్మాయి గురించి చ అవేం నేను అడగలేదు సార్.
ఆ! పని చేస్తుంది, పని చేయించేసుకుంటుంది కానీ ఆవిడ
అంటే రిలేటివ్స్ అమ్మాయి అని చెప్పారు కదా! వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు
ఎలా రిలేషన్ అనేదన్నా అడగాలి కదా!
వాళ్ళ ఫ్యా పేరెంట్స్ ఇక్కడ ఉండరు. ఎక్కడో ముంబైలో ఎక్కడో ఉంటారని చెప్పారు.
ఆ!
సరేలే ఇంకెందుకులే ఇంక అనేసి నేను కూడా అలా ఆ పేరెంట్స్ కూడా సొంత వాళ్ళు కాదంట. ఎవరో పెంచిన వాళ్ళంట.
అమ్మా ఇద్దరు ఆడోళ్ళుంటే అబ్బా! ప్రపంచం మొత్తం తెలిసినా తెలియకపోయినా అన్ని ముచ్చట్లు పెట్టుకుంటారు. అసలు ఆ అమ్మాయి ఎందుకొచ్చింది? ఎంతవరకు చదువుకుంది? అసలు పేరెంట్స్ మీకు ఎలా చుట్టాలవుతారు?
ఆ!
ఇవన్నీ కనుక్కోవాలి కదా!
అమ్మాయి చదువుకుందంట. అమ్మాయి బీటెక్ చేసిందని చెప్పింది. వాళ్ళ పేరెంట్స్ అక్కడ ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళ సొంత రిలేటివ్స్ కాదంట. ఆహ్, అంటే సొంత పేరెంట్స్ కాదంట. పెంచుకున్నారంట అమ్మాయిని.
హ్మ్. ఇప్పుడు వదిలేసారా?
ఆ! ఇప్పుడు వదిలేసారో లేదో అనేది మరి నేను అడగలే. కొన్ని పరిస్థితుల్లో నేను ఆళ్ళకి దూరంగా ఉంటున్నానని మాత్రం చెప్పింది అడిగితే.
అందువల్ల నీకు ఆ టూ మంత్స్ లోను పేరెంట్స్ ఎవరు ఫోన్ చేయలే అమ్మాయికి.
ఆ! ఫోను చేయలేదు.
వాళ్ళతో వాళ్ళ నుంచి దూరంగా వచ్చింది కదా అని నువ్వు నమ్మేసావు.
చెప్పింది నేను
మీ ఆయన అంటే
నేను నమ్మేసాను.
నేను నమ్మేసాను.
నీకు ఇష్టం కాబట్టి.
అవును.
కానీ ఎక్కడా కూడా తను జాగ్రత్త పడింది కదమ్మా. తన పూర్వపరాలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు నెంబరు ఏమీ రాకుండా జాగ్రత్త పడింది.
చ చాలా అంటే చాలా జాగ్రత్తగా పడ్డది.
మరి కోపం వచ్చి మెడపట్టుకుని బయట గెంటలేదా?
గెంటినా అప్పుడు మా ఆయన అడ్డేస్తున్నాడు.
అది.
మీ ఆయన అడ్డుకున్నాడు.
ఆ అమ్మాయి ఇక్కడే ఉంటది అనేసి.
హ్మ్. ఆయన ఆపేస్తున్నాడు కదా!
మీ పేరెంట్స్ అమ్మా
మా పేరెంట్స్ ఊర్లో ఉంటారు.
పిలిచావా? పిలిచి చెప్పావా మరి ఈ పరిస్థితి గురించి?
లేదు చెప్పలేదు. చెప్తే బాధపడతారని ఇంక నేను చెప్పలేదు.
నువ్వే సాల్వ్ చేసుకోవాలని అనుకుంటున్నావు.
ఆ! అనుకున్నాను.
పిల్లలు ఎదుర్కొంటే ఈ దరిద్రం అంతా జరుగుతుంది.
ఆ! అంతే.
నువ్వు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకసారి చూసావు, ఈ పిల్లలు రోజు చూస్తున్నారు.
హ్మ్. ఇంట్లో ఎన్ని సార్లు జరిగిందో నాకైతే తెలీదు.
నీకు తెలియదులే, పిల్లలకి తెలుసు, పిల్లలు చూస్తుంటారు కదా.
నేనైతే ఒకసారి చూషినా.
పిల్లలు
మార్కెట్‌కి ఆవిడని ఎందుకు తీసుకెళ్ళలా? పిల్లల్ని చూసుకుంటుందా ఇంట్లో?
ఆ! పిల్లల్ని
మీ ఆయన కూడా ఉన్నాడు కదా! ఆయన చూసుకుంటాడుగా ఆవిడ తోడు తీసుకెళ్ళకపోయినా.
అహా! అతను బయటికెళ్లారు. అతను లేరు అప్పటికి. నేనొచ్చేసరికి సడెన్‌గా అతను ఉన్నారు. ఇంకా అమ్మాయి ఇంకా ఆళ్ళతో పాటు ఉంది.
నీకు ఎలా అనిపిస్తుందమ్మా ఇప్పుడు? పర్వాలేదు కొద్దిగానేదో కొద్ది మెల్ట్ అవుతున్నావా? పర్లేదు అన్నట్టు ఏమన్నా అనిపిస్తుందా నీకు? అంత సాఫ్ట్గా మాట్లాడుతున్నావు అంటే మా ఆయన మంచోడే, ఆ అమ్మాయి మంచిదే, ఆ అమ్మాయి ఇల్లు వాకిలు అన్నీ చూసు.
అంటే మా ఆయన మంచోడేనే. యాక్చువల్‌గా మంచోడేనే. బట్ దానివల్లే అలానే తయారయ్యాడేమో అని అనిపిస్తుంది.
అది ఈ అమ్మాయి కూడా మంచిదే కదా. ఇప్పుడు చూస్తూ ఉంటే కనుక ఈ ఒక్క సబ్జెక్ట్ తప్ప మిగతా అన్నింటిలో ఈ అమ్మాయి మంచిదిగానే అనిపిస్తుంది కదా. నువ్వేమన్నా కొద్దిగా మెల్ట్ అవుతున్నావా?
మంచిదయే అని అనిపించింది. గానీ ఇలా చేస్తదని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా!
సో ఆ అమ్మాయి మీద అయితే కనుక నీకు ఇప్పుడు పీకల లోతు కోపం ఉందిగా.
ఆ! కోపమైతే ఉంటది కదా సార్.
హ్మ్. మార్కెట్‌కి ఎంతసేపు ఎళ్ళొస్తావు నువ్వు?
నేనా? ఒక హాఫ్ అన్ అవర్‌లో ఎళ్ళొస్తా. దూరం ఎళ్ళాలి కొంచెము.
మీ ఆయనకి నీకు మధ్యన ఇప్పటి వరకు ఈ అమ్మాయి ఎంట్రీ వరకు ఎటువంటి పరిస్థితి ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే ఆ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ సరిగ్గా చూసుకోకపోవటం తప్ప అవసరాలు చూసుకుంటున్నాడు.
ఆ! ఇంట్లో బాధ్యతలు అన్నీ రెస్పాన్సిబిలిటీ అన్నీగా చూసుకుంటున్నారు.
భార్యాభర్తలుగా మీ ఇద్దరి మధ్యన సంబంధం ఉంది.
పిల్లల విషయంలో గాని, నా విషయంలో గాని, ఆహ్, మా పేరెంట్స్ విషయంలో గాని చాలా మంచిగా చూసుకుంటున్నారంట.
తాగుడు గీగుడు ఏం అలవాట్లేదు.
ప్రాబ్లమ్ ఏం లేదు. నాకేమైనా కావాలి అని అని అనుకుంటే నాకన్నా ముందే గెస్ చేసి తెచ్చేస్తారనమాట.
వావ్,
అంత బాగా చూసుకుంటారు.
Good good.
ఉన్నాయి.
ఇప్పుడు ఆ గెస్ కూడా చేయట్లే, అడిగినా
ఆ! గెస్ కాదు కదా! అసలు నేను తిన్నానో లేదో కూడా అడగట్లేదు.
నీకెందుకు అడుగుతాడులే.
అడుక్కున్న పెట్టు.
తెచ్చి పెట్టుకున్నావుగా ఆయన ఓకే అనగానే ఊ అని చెప్పేసి పెట్టుకున్నావు కదా.
అదే కొత్త గాలి తాకింది కదా! అందుకోసమే.
సర్లే. సరే నీ వర్షన్ విన్నాం. అసలు మీ ఆయన కూడా ఏమంటాడో విందాం.
సరే madam.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.